ఏంటి ఎవరో కొద్దిగా ఉన్నారు పెద్ద మనుషులు, కానీ అందరు పనికిమాలోళ్ళే. కొందరే దాంట్లో ఉండేవాళ్ళు. అవేమన్నా వాళ్ళు వీళ్ళు ఏదో ఉన్నారు. ఏమారా ఏమి ఆయన ఉన్నాడు ఎవరు రాజీవ్ గాంధీ అక్కడ ఏదో కొద్దిగా ఫేమస్. వేరే వాళ్ళ విగ్రహాలు మా ఊర్లో ఉన్నాయి విగ్రహాలు. నమస్కారం, పైనుంచి పర్మిషన్ రాలేదా? మా ఊర్లో అన్ని దానికి పర్మిషన్ ఉన్నాయా? కొట్లాడితే కదమ్మా, నాతో కొట్లాడి ఓపెన్ చేయించుకుంటే ఏమే కాదానికి పర్మిషన్ ఉంది, ఎందుకు చేయరు? ఏమి చేస్తారా ప్రజలంతా? అంతో ఇంత పేరు ఉన్నాడు. అసలు ఆయన ఎక్కడ ఉరి తీసింది తెలుసా మీకు? కర్నూలులో ఉండే బుర్జు మీదనే ఉరి తీసేది కూడా తెలుసా మీకు అసలు హిస్టరీ? మా ఊర్లో కూడా పెడతారంటమ్మా. ఆయన ఎవరో మా ఎమ్మెల్యే ఓపెన్ చేసినాడు. అయ్యా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు ఈడ. ఓయమ్మా ఎంతమంది రెడ్డి ఉన్నారు? బా కొద్దిగా ఉన్నారే. ఏమి ప్రకాష్ ఉన్నాడు, వెంకట్రావు ఉన్నాడు, పెద్దిరెడ్డి ఉన్నాడు, మా ధర్మారం ఆయన ఉన్నాడు. రండి, కనీసం రెడ్డి కన్నా గుర్తింపు ఇవ్వండి. ఎవరు ఎవరో విగ్రహాలు పెడతారు, చాలా బాధాకరం. కలెక్టర్ అమ్మా ఇదేంటి పర్మిషన్ లేదు, ఏంది పర్మిషన్ లేదు? సోమవారం వచ్చి పీక్ పారేస్తాం గుడ్డ అంతే. ఎందుకు ఓపెనింగ్ దానికి? ఏం చేస్తారా ఎమ్మెల్యేలు? దయచేసి మా ఊర్లో కూడా నిన్ననే మా ఎమ్మెల్యే గారే ఫౌండేషన్ వేసినారు. మరి దానికి పర్మిషన్ ఉందా? దానికి పర్మిషన్ ఉంది. పోనీ వాళ్ళ ఆయన దానికి పర్మిషన్ ఉందే? శ్రీకృష్ణ దేవరాయనికి పర్మిషన్ ఉందా? ఏమే వాల్మీకి దానికి పర్మిషన్ ఉందా? ఇవన్నీ ఒక విగ్రహాలు పెట్టుకొని దీనికి ఎందుకు అంత అంటే దీంట్లో ఏదో పాలిటిక్స్ ఉన్నట్టుంది. పాలిటిక్స్ వద్దాయా? దయచేసి ఆయనకు ఉన్న పేరుకు మీరు చేయకండి దయచేసి. ఎందుకు చేయకూడదు? సోమవారం చూద్దాం ఏం చేస్తారు. అరెస్ట్ చేస్తారు అంతే కదా, అదే అరెస్ట్ చేస్తారు. అది మీ చేతిలో అది అరెస్ట్ ఉంటే ఏముంది తీసి ఇప్పుడేం చెప్తారా, నాకు గుడ్డ తీసేయండి. ఎవరి పేరు ఉంటుందో ఎవరి పేరు ఉంటుందో అది వేరే కదా. ఏమే సోమవారం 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 లోపల దాని గుడ్డ తీయండి. ఎవరి పేరు అవసరం లేదు, ఏం లేదు. కనీసం మహానుభావుని మగవాళ్ళు చూస్తారు జనాలు, చాలా మందికి తెలియదు, అసలు తెలియదు. ఆ చిరంజీవి పుణ్యాన రోజు అంతో ఎంతో ఆయన ఫేమ్ అయినాడు. ఎందుకంటే ఆయన సినిమా తీసి, ఆయన పేరుతో సినిమా తీసిన తర్వాత ఫేమ్ అయినాడు. అషేమ్ అనంతపూర్ పీపుల్ అషేమ్, సిగ్గు చేటు. ప్రతిదానికి రాజకీయమేనా దీని అంటే నాకు పూర్తి తెలియదు, నిజంగా తెలియదు. నేను అటు పోయినా ఈరోజు కావాలంటే అడగండి, ఏడిఎం ఆఫీస్ పోయినా 3 టౌన్ పోలీసు ముందర ఉంది, వెళ్ళాను. అనేదో రిప్రజెంటేటివ్స్ వచ్చినా అప్పుడు అడిగే ఏంది ఇట్లా మూసినారంటే, లేదు నేను నాకు ఎవరో చెప్పింది అన్న మననే ఓపెనింగ్ అండి. మరి ఎవరో ఏం చేస్తారు? ఎవరు వాళ్ళ పేరు వేసుకోండి, ఇద్దరు పేర్లు వేసుకోండి, ఏమన్నా అట్లా ఏదైనా ఉంటే అందరి పేర్లు వేసుకోండి, ఓ దిక్కు ఓ పేరు వేసుకోండి, కానీ దాన్ని ఓపెన్ చేయండి దయచేసి. వెంకట్రామ్, నాకు తెలియదు నువ్వు దాంట్లో నీకేమైనా బాగుందో లేదో, కానీ as MLA requesting you, please see that open చేయండి త్వరగా. ఏమొద్దు మా పేరు లేకపోతే ఏం కాదు పో. అది కనీసం పచ్చని తీసేసేయండి. I hope Venkatram will do it. Right అమ్మా, thank you.
అన్ని సామాజిక వర్గాల సభలు జరుపుకుంటున్నారు, ఆత్మీయ సమావేశాలని రెడ్ల.